Relaxing eye మెడిటేషన్కి మీ అందరికీ స్వాగతం. నెమ్మదిగా ఊపిరి పీల్చుకోండి, ఆపై క్రమంగా బయటకు వదలండి. మీ శరీరానికి అవగాహన కల్పించడం ద్వారా ఈ ధ్యానాన్ని ప్రారంభిద్దాం. మీరు ఎక్కడ కూర్చున్నారో మరియు మీ వాతావరణంలో ఏమి ఉన్నాయో తెలుసుకోండి. మీ సులభమైన భంగిమపై అవగాహన తెచ్చుకోండి. తద్వారా మీరు ఒత్తిడి లేకుండా సౌకర్యవంతంగా కూర్చుంటారు. మీ దవడను రిలాక్స్ చేయండి మరియు మీ శ్వాస లోతుగా ఉన్నప్పుడు మీ భుజాలు రిలాక్స్ అవ్వడం గమనించండి. మీ శ్వాసను ఏ విధంగానూ మార్చకుండా దృష్టిని తీసుకురావడానికి ప్రయత్నించండి. మీ శ్వాసను గమనించడం మీ శరీరాన్ని లోతైన విశ్రాంతికి తీసుకువస్తుంది. మీరు మీ ఛాతీ పెరుగుదల మరియు పతనంపై శ్రద్ధ చూపుతున్నప్పుడు మీ భుజాలు రిలాక్స్ అవ్వడం గమనించవచ్చు. మీ గుండె నెమ్మదిగా కొట్టుకుంటుంది మరియు మీరు ప్రశాంతత అనుభూతి చెందుతారు. మీ టెన్షన్ అంతా మీ శరీరం నుండి బయటకు వెళ్ళనివ్వండి. మీ కళ్ళను తేలికగా తీసుకోవడం చాలా సులభం, కానీ అవి కష్టపడి పని చేస్తున్నాయి మరియు మీ ప్రేమ మరియు కృతజ్ఞతకు అర్హులు. మనం దృష్టి ద్వారా అనేక అనుభవాలను ఆస్వాదిస్తున్న దృశ్య జీవులం. కళ్ళు నిజంగా అద్భుతం కాబట్టి నిజంగా మీ కళ్ళతో చూడటం మర్చిపోకండి. మీరు మీ కంటి కండరాలలో ఉద్రిక్తతను వదులుకుంటే మీ కళ్ళు మరింత బలంగా ఉంటాయి. మొదట కళ్ళను గట్టిగా క్లోజ్ చేయండి. టైట్ చేయండి కళ్ళు. ఇంకొంచెం టైట్ చేయండి. ఇంకొంచెం టైట్ చేయండి. ఇప్పుడు కళ్ళను రిలాక్స్ చేయండి. మీ కనురెప్పలు మెల్లగా మూసుకుపోయేలా అనుమతించండి మరియు టెన్షన్ మరియు రిలాక్సేషన్ మధ్య వ్యత్యాసాన్ని అనుభూతి చెందండి.
మీ తదుపరి శ్వాస పీల్చేటప్పుడు మీ కళ్ళ వెనుక ఉన్న ప్రాంతంపై శ్రద్ధ వహించండి. కళ్ళ వెనుక కండరాలు మరియు ఎక్కడ చూస్తున్నారో దాని కదలికను నియంత్రిస్తాయి. ఈ ప్రాంతాన్ని రిలాక్స్ చేయండి. విడుదలను అనుభూతి చెందండి. మీ కళ్ళు ఇప్పటికే కనురెప్పల వెనుక కదులుతున్నట్టు మీకు అనిపించవచ్చు మరియు అది సరైనది కూడా. మీ చెంప కండరాలను రిలాక్స్ చేయండి. మీ చెంప కండరాలు కంటి సాకెట్ చుట్టూ ఉన్న కంటి కండరాలకు అనుసంధానించబడి ఉంటాయి. మీ బుగ్గలు వాటి పట్టును వదులుకోవడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతించండి. మరియు ఇప్పుడు కంటి సాకెట్ పైభాగానికి అనుసంధానించబడిన నుదుటి కండరాలను విశ్రాంతి తీసుకోండి. మీ నుదురును లూజ్ చేయండి. నుదురు మృదువుగా మారుతుంది. మీ కనుబొమ్మలు వాటి సాధారణ విశ్రాంతి ప్రదేశానికి విశ్రాంతినివ్వండి. మీ కళ్ళపై వెచ్చని గుడ్డను ఉంచినట్టు ఊహించుకోండి. మీ కళ్ళ చుట్టూ ఉన్న కండరాలు తక్షణమే రిలాక్స్ అయినట్టు అనిపిస్తుంది. మీ కనురెప్పలపై వెచ్చదనాన్ని అనుభూతి చెందండి. మీ కళ్ళు మరియు మీ కళ్ళ కింద ఉద్రిక్తత యొక్క సూక్ష్మమైన విడుదలను అనుభూతి చెందండి. మీరు అనుభూతి చెందే ఏదైనా టెన్షన్ లేదా స్ట్రెయినింగ్ లేదా మెల్లకన్ను గురించి తెలుసుకోండి. ఈ టెన్షన్ని సడలించడం సరైంది. కండరాలను సడలించడం ద్వారా మీరు మీ కళ్ళను మెరుగ్గా కదిలించవచ్చు. వీడడం సురక్షితం. ఇప్పుడు మీ ముఖంలో మంచి అనుభూతిని కలిగించే అనుభూతులపై ప్రత్యేక శ్రద్ధ చూపుదాం. మీరు బాగున్నప్పుడు మీరు పట్టించుకోకపోవచ్చు, ఎందుకంటే ఇది తరచుగా ఏమీ అనిపించదు. కాబట్టి మీ కళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆహ్లాదకరమైన అనుభూతులపై దృష్టి పెడదాం. ఇవి వెచ్చదనం, సౌకర్యం, మృదుత్వం యొక్క భావాలు కావచ్చు. ఇప్పుడు మనం కదులుదాం. మీ చేతులను ఒకదానితో ఒకటి రుద్దండి. వాటిని చక్కగా వెచ్చగా ఉంచండి. మీ చేతులను మీ కళ్ళపై కప్పుకోండి.
మీ కళ్ళు మూసుకుని చీకటి ప్రదేశంలోకి చూస్తూ ఉండండి. 30 సెకండ్ల పాటు పట్టుకోండి. మీ భుజాలను విశ్రాంతి తీసుకోవడం మరియు మీ శ్వాసను సహజంగా ఉంచుకోవడం మర్చిపోవద్దు. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు కలిగే అనుభూతులను మరియు మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు ఎలా అనిపిస్తుందో గమనిస్తూ మీ శ్వాసపై అవగాహన తీసుకురావడం ప్రారంభించిన చోటికి ముగింపు పలుకుదాం. మీ శరీరంలోకి మరియు బయటకు వచ్చే గాలిని గమనించండి. కొన్ని అఫర్మేషన్స్ చెప్పుకోవడానికి ఇది మంచి సమయం. మీ మనసులో నా తర్వాత పునరావృతం చేయండి. నేను నా కళ్ళను ప్రేమిస్తున్నాను మరియు అభినందిస్తున్నాను. నేను నా కళ్ళను ప్రేమిస్తున్నాను మరియు అభినందిస్తున్నాను. అన్ని దృక్కోణాల నుండి విషయాలను చూడటానికి నా కళ్ళు నాకు సహాయపడతాయి. అన్ని దృక్కోణాల నుండి విషయాలను చూడటానికి నా కళ్ళు నాకు సహాయపడతాయి. నా కళ్ళకు నేను చాలా కృతజ్ఞుడను. నా కళ్ళకు నేను చాలా కృతజ్ఞుడను. నేను నా జీవితంలోని వ్యక్తులను మరియు సంబంధాలను లోతైన స్పష్టతతో చూస్తున్నాను. నేను నా జీవితంలోని వ్యక్తులను మరియు సంబంధాలను లోతైన స్పష్టతతో చూస్తున్నాను. ఈరోజు నేను ఇతరులలో వెలుగు చూస్తున్నాను. ఈరోజు నేను ఇతరులలో వెలుగు చూస్తున్నాను. ఇవండి అఫర్మేషన్స్. మీరు మీ కళ్ళు తెరిచినప్పుడు మీ మనసులో 10 వరకు లెక్కించండి మరియు ఇప్పుడు మీ స్వంత మధురమైన స్వభావాలతో ప్రస్తుత క్షణంలో తిరిగి కిందకు చూస్తున్నప్పుడు మీ చూపులను మృదువుగా చేయడానికి మిమ్మల్ని అనుమతించండి. ఇప్పుడు మీ చుట్టూ చూడండి. మీ కళ్ళు పూర్తిగా రిలాక్స్గా అనిపిస్తాయి. మీ చుట్టూ ఉన్న అద్భుతాల కోసం వేచి ఉన్నాయి. ధన్యవాదాలు.